ముగ్గులు.
చూసొస్తా.
ఏడా?
మందు.
అవ్వో, మా చూసి దడుచుకుంటారు కూడా.
ఎందుకు?
ఏమో మరి. చూసిరా, హాయ్ హలో. వీళ్ళది కూడా చూద్దాం. చిన్న ముగ్గు, పెద్ద ముగ్గు. వీళ్ళది ఒకటే కొట్టుడిగా, ఇంకెప్పుడు ఇదే. ఇదైతేనే తొందరగా అయిపోద్దిలే. చూడండి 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 ముగ్గులు. దడుచుకున్నావమ్మా చూసి? దడుచుకున్నావమ్మా చూసి?
ఎందుకు బాగుంది.
అబ్బో బాగుందా? ఏమైంది రంగులు ఇలా రేపొద్దున?
మనకేమి అందరు
పోండి అమ్మా పోండి. మా ముగ్గురు చూసి దడుచుకొని ఉండాలా, లాభం లేదు.
మరి ఏం చేస్తారని ఏం చేస్తా, లాభం లేదంటున్నా.
ఆ? చేసేది ఏం లేదు, ఇంక ఉంచుకోవడమే.
ఇంకొకటి అదేందో ఉంది, ముగ్గు పోసి నెట్టి అడ్జస్ట్ పెట్టి
ఏడండి మన కాళ్ళు లేవుగా.
కొనుక్కొచ్చుకో ఇంకా.
ఎందుకు వచ్చింది వేసుకుంటే చాలే అమ్మా, రాంది ఎందుకు మనకి మళ్ళా? వచ్చింది వేసుకుంటే చాలే. ఇప్పుడు ఏందంటావు, ఇప్పుడు 10 మంది ఎగతాళి చేస్తే ఒకరు బాగుందంటారుగా.
ఎందుకు ఎగతాళి చేస్తారు? అందరు భలే చేస్తున్నావు, అందరు బాగా చేస్తున్నారు బజార్లో.
ఎందుకు ఇట్లా? నేను మొన్న ఏడో చూసానమ్మాయి, అచ్చం గోవింద నామాలు ఉంటాయి కదా అట్లా, గోవింద శంకులు ఉంటాయి అట్లా, భలే వేశారు. అట్ట వేద్దామని ట్రై చేస్తే నాకు అస్సలు రావట్లా.
మనకు వచ్చింది ఏంటి, మనకు రాని ఇంక రావు మనకి.
అంతే.
ఎంత గీయి పెట్టినా రాదు.
ఈ వెంకటేశ్వర స్వామికి ఇక్కడ పోగులు ఇట్లా రౌండ్ తిరిగి ఉంటాయి కదా, మళ్ళీ ఇట్లా నామం ఉంటుంది కదా, అది ఈ రౌండ్ తిరిగిన దానికి కింద కొమ్ము పైన కొమ్ము భలే ఉండే. ఎవరింటోనో చూసా.
వాళ్ళు ముగ్గులు పోటీల్లో బాగా వేసేవాళ్ళు అయ్యి ఉంటాయి.
కాదు కాదు, ఆహా, ఇటే ఎవరింటోనో చూసానమ్మాయి.
ఇటా?
ఇటే అటు జంగల్ బజార్న మన పిండి వేపించారట అని పోయి గురకోళ్ళ ఇంట్లో అనుకుంటా, ఆమె అనుకుంటాలి.
ఆమేసిద్ది అయితే. ఆమేసిద్ది.
వాళ్ళ ఇంట్లో వెళ్ళి కూర్చొని తులసి చెట్టు కాడేసింది. అంటే ఆమె రోజు సాయంత్రం వేసిద్ది కావాలా, తులసి చెట్టు కాడేసింది, వాకిలి కాడేసింది, సాయంత్రం మొత్తం గోవిందనామాలు వేసింది ఆమె. అసలు ఆ రౌండ్ తిప్పింది, ఆ రౌండ్ నాకు తిప్పుదామన్నా కూడా రావట్లా.
ఆమె ముగ్గు బాగా వేసిద్ది. మనకు
అసలు ఇట్ట కూడా కాదు, సన్నంగా మనం బలపం పెట్టి పెన్ను పెట్టి గీస్తాం చూడు సన్నంగా, అంత సన్నంగా గీసింది.
ఆమె సదాను సదా కూడా అంతే వేసిద్ది. ఆమె ఒక ఆమె.
అమ్మ ఈ కుక్క ఏంది ఏడుస్తుంది, పాము పాము మన భయం మన బయట.
పెడతాయిలే, ఏం చేస్తాయిలే కానీ అసలు అట్టా నేను మధ్యలో ఊరిని చూడాలి అట్ట వేసేటట్టు. భలే వేసింది అసలు వేయటం కూడా.
ఆమె అటు పోతే నా ఇటేమో సన్నగా ఆమె కదా.
సదా.
ఇక మరి.
మళ్ళీ కమ్మల కోడేశ్వరమ్మని చూసా, ఆమె కూడా సన్నగా వేసిద్ది అసలుకి.
ఆమె ఆమె లేదు, గున్న వాళ్ళ ఆవిడ కూడా బాగా చేస్తుంది.
మళ్ళీ ముద్దల సీను ఆవిడ వేస్తుంది కానీ మందంగా వేసిద్ది, సన్నగా వేయదు అసలు. అంత పెన్సిల్ గీటు అంత సన్నంగా వేయదాం.
గున్న వాళ్ళ ఆవిడ కూడా బాగుంది.
సీతారామరెడ్డి బెల్లం వేసిద్ది అంటే ఆమెదొక హంగు ముగ్గు బాగుంటది కానీ ఆమెదొక హంగు.
అది కావాలని వేసిద్ది, వెడల్పుగా బాగా నీట్గా ఉంటుంది.
బాగుంటది.
మనం వేయటమే కానీ ఎంత చెప్పలు చెప్పండి.
మాకు మా దోస్తులు వస్తాయి, అక్కడ అరిసిన దోస్తులు వస్తాయి, ఇంట్లోకి బయటికి, ఇంట్లోకి బయటికి వస్తాయి.
అటు కొట్టి ఆ గొంతులో పోయింది.
యాడికి పోయిన ఇటే వస్తాయిగా, మన బజారియగా ఎటు బావు.
ఎంత బాగుంది. మొదలే నీట్గా అన్నా
ఆగం చేయవులే, ఆగం చేస్తున్నాయా.
కింద కార్తీ మా అటు పక్క పట్టలేదు, అన్ని పోయి చూసేటప్పుడు అన్ని అంచుకొచ్చినాయి.
ఆ, ఆ.
తలుపు వేసి కొనుక్కోనన్నా కొనుక్కుంటుంది, లేకపోతే.
ఉమ్.